సువర్ణ. సో సువర్ణ అంటే బంగారం, బట్ సువర్ణలో బంగారు కాదు కదా, వెండి కూడా లేదు. సో సువర్ణలో ఎడ్యుకేషన్లో బాగుంటారు, స్పిరిచువాలిటీ బాగుంటుంది, ఇతరులకు హెల్ప్ చేసే గుణం ఉంది, మోసం తెలియదు, స్వచ్ఛమైన మనస్సు, ప్రేమ ఉంది. బట్ పదహారు వల్ల ఒక సువర్ణకి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, తొందరగా హెల్త్ ప్రాబ్లమ్స్. ఒక సువర్ణకి కోపం ఉంటుంది, ఒక సువర్ణ ధర ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి, ఒక సువర్ణ ధర అన్ని కలిపి ఉంటాయి. ఆరోగ్యం బాగుండదు, కోపం ఉంటుంది, డబ్బు తక్కువ, భార్యాభర్తల సంబంధాలు స్పాయిల్ అవ్వడం. సో సువర్ణలో పదహారో నంబర్ విషం ఉంది. ఈ పదహారో నంబర్ ఎవరి పేరులో ఉన్నా ఒకటి సూర్యుడు, ఆరు శుక్రుడు చెడగొడతారు, పడగొడతారు అండ్ అర్లీ డెత్ ఇప్పిస్తారు.
మీ పేరులో దాగున్న బలమెంతో తెలుసా? మీ ఫుల్ నేమ్, మీ డేట్ ఆఫ్ బర్త్ screen మీద కనిపిస్తున్న nine one double three seven eight nine one double nine, nine one two one six eight double five one three, double nine five double one nine seven one nine eight ఈ నెంబర్స్కి వాట్సాప్ చేసి ప్రఖ్యాత numerology నిపుణులు khironnnehuru గారి వ్యక్తిగత సలహాలు, స్పష్టమైన సూచనలు పొందాలి అంటే వెంటనే అపాయింట్మెంట్ తీసుకోండి. ప్రఖ్యాత numerology నిపుణులు khironnnehuru గారు ప్రతిరోజు అందుబాటులో ఉంటారు. మీరు కలవాలి అనుకుంటే ఈ నెంబర్లకు ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకోగలరు. Hyderabad double nine double six triple zero three one seven, Kurnool nine one double three seven eight nine one double nine, Tirupati eight six double eight one five double seven double seven.